మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గూడూరు గ్రామానికి చెందిన పెద్దగోని జిన్నారం అంజమ్మ లింగయ్య గౌడ్ దంపతుల కుమారులు అశోక్ కుమార్ గౌడ్, ప్రసాద్ గౌడ్ మృతి చెందడం జరిగింది. వీరి పెద్దన్నయ్య పెద్దగోని Jinnara Shivakumar Goud Ashok educational trust, Prasad charitable trust ఏర్పాటు చేసి ప్రతి ఏటలాగానే ప్రసాద్ మృతి చెంది ఇరవై సంవత్సరాలు అవుతున్నందున పెద్దగోని జిన్నారం శివకుమార్ గౌడ్ తమ్ముని వర్ధంతి వేడుకల్లో భాగంగా గూడూరి గ్రామానికి చెందిన డెబ్బై మంది రైతులకు వస్త్రాల పంపిణీ, అదేవిధంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారికి ఆర్థిక సాయం, భర్త కోల్పోయి ఒంటరిగా ఉన్న వంజరి రేణుకకు కుట్టు మిషన్, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇటు కార్యక్రమాలకు ముందు తమ్ముడు ప్రసాద్ గౌడ్ సమాధి వద్దకు వెళ్లి పూలమాల వేసి నివాళులర్పించి కార్యక్రమం మొదలుపెట్టారు. తమ్ముళ్లు ఎప్పుడు వారి ఆత్మశాంతి చేకూరాలని, వారి పేర్లు ప్రజల గుండెల్లో నిలిచిపోతున్నాయని, మన జీవితంలో ఎంత సంపాదించినా చివరి క్షణాల్లో మన వెంబడి వచ్చేది మంచి పేరేనని, మన శరీరం మన ఆత్మకు ఒక కిరాయి ఇల్లు లాంటిదని ఆయన చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో Prasad charitable trust manager Rajaramana Goud, P S C S chairman Venkatramareddy, మాజీ సర్పంచ్ స్వరాజ్య లక్ష్మి, శ్రీనివాస్ గౌడ్, సూర్యకుమార్ గౌడ్, మైసయ్య, కొత్తగొల్ల యాదయ్య, కొండల్ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పిలుస్తామా పిలుస్తాం కొంచెం తీసుకున్నా తీసుకున్నా. మహిళ చాలా రోజుల నుంచి అడుగుతున్నది, ఆమెకు కుటుంబ ఇప్పించాము. ఈరోజు చాలా ఇస్తాము. ఇబ్బంది పెట్టకండి, పదివేల రూపాయలు. దాఖలాలు ఇక్కడ లేవు. మొట్టమొదటిసారిగా ప్రసాద్ చారిటబుల్స్ ద్వారా సుమారు ఎనిమిది సంవత్సరాల ముందు మేము మా స్నేహితుడు టెన్త్ క్లాస్లో నా క్లాస్మేట్ అబ్దుల్ గఫార్కు చాలా సౌమ్యుడు, ఎవరితో నేను మాట్లాడాడు. ఆయన మన మసీదులో ఏమంటారు ముల్లాగానో అతను ఒక పెద్ద గురువుగా అతనే మన ముస్లిం సోదరులకి ప్రాతినిధ్యం వహిస్తుంటారు. వారికి వారి ఆర్థిక ఇబ్బందిని చూసి మేము వారికి నిరంతరంగా సహాయం అందించడం జరుగుతుంది. ఆ రోజు ఎనిమిది సంవత్సరాల ముందు ప్రతి నెల ఆయన కుమార్తె కూడా కొద్దిగా మతి స్థిమితంతో బాధపడుతున్న వల్ల ఇద్దరు కలిసి చెరొక రెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి నిరంతరంగా ఎనిమిది సంవత్సరాల నుండి ప్రతి నెలకు నాలుగు వేల రూపాయలు అందజేస్తున్నాం. ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం, అరుదైన కార్యక్రమం, ఎవరు కూడా చేసింది కాదు. ఈ రోజు వరకు గవర్నమెంట్ కూడా ఎన్నడూ ఇచ్చిన దాఖలాలు లేవు. ఆ విధంగా మనం అందిస్తున్నాము. గత